Hello viewers, welcome to Lavanya Randoms. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి కలెక్షన్స్ అంటే ఆఫ్ కోర్స్ మీతో పాటు నేను కూడా చూస్తూ ఉన్నాను ఎప్పుడెప్పుడు షూట్ చేస్తామా అని. ఫ్రమ్ స్వాతి ఫ్యాన్సీ స్టోర్స్ మంచి కలంకారీస్లో డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ మీద కొత్త వెరైటీ చాలా వచ్చింది. నాకు తెలిసి హైదరాబాద్లో ఇంత క్వాంటిటీ ఇన్ని వెరైటీస్ కలంకారీలో మెయింటైన్ చేస్తుంది ఓన్లీ స్వాతి ఫ్యాన్సీ స్టోర్ వాళ్ళే. చూసారా, ఒక స్పేస్ అంతా కూడా దాదాపు ఒక 10 to 15 racks only కలంకారీకే పెట్టేశారు. అంత వెరైటీ ఉంది వీళ్ళ దగ్గర. షాప్ వచ్చేసి రామ్కోటిలో లొకేట్ అయింది. ప్రైజింగ్స్ కానీ ఎలా ఆర్డర్ చేసుకోవాలి డీటెయిల్స్ అన్ని వీడియోలో ఉంటాయి, క్లియర్గా చూడండి. అంటే ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
Welcome to Swathi Fancy Stores Ramkot. ఈ వీడియోలో నేను కలంకారీలో మన దగ్గర చాలా అంటే మెయిన్ మెయిన్ ఐటమ్స్ స్టాక్ లేకుండే అన్ని రీస్టాక్ అయినాయి. మధ్యలో అవి డిజైన్స్ అన్ని ఫాస్ట్గా మూవ్ అయిపోయినాయి. సో అవి అన్ని రీస్టాక్ అయినాయి. చాలా మంచి కలెక్షన్ ఉంది. ఈ వీడియోలో నేను మీకు డోలా సిల్క్ పైన అంటే దుపట్టాస్ కూడా డోలా సిల్క్ ఉంటాయి, ఇంకా లాంగ్ ఫ్రాక్స్ లేకుంటే మెన్స్ కుర్తా కోసం కూడా డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ పైన వెరైటీస్ చూపిస్తున్నాను. దాంతో సహా ఇప్పుడు టిష్యూ కూడా ట్రెండింగ్ ఉంది. చాలా చాలా మంది కలంకారీలో ఆన్ టిష్యూ అడుగుతున్నారు. సో ఈ వీడియోలో అవి కూడా కవర్ చేస్తున్నాను. సో ఫస్ట్ రెగ్యులర్ ఐటమ్స్ ఏమేమి రీస్టాక్ అయింది కదా అది చూడండి.
యా,
మధ్యలో అన్ని ఫాస్ట్ మూవ్ అయిపోయినాయి ఇవి అన్ని ఐటమ్స్, చాలా డిమాండ్ ఐటమ్స్ ఇవి. సూపర్ ఉన్నాయి చూడండి మేడం. అన్నిట్లో కలర్స్ తెప్పించినాం. Just 850 rupees metre, original dola silk. దీనిలో చాలా అంటే ఇమిటేషన్స్ వచ్చేసినాయి, రేట్ తక్కువ చెప్తున్నారు.
అవును,
అవి అన్ని క్వాలిటీ మనం మెయింటైన్ చేయం, ఒరిజినల్ డోలా సిల్క్ మెయింటైన్ చేస్తున్నాం. కలర్ కాంబినేషన్ డిజైనింగ్ చూడండి, just 850 rupees per metre.
Fabric అయితే టూ గుడ్ ఉంటుందండి.
సో దీనిలో అన్ని కలర్స్ ఉన్నాయి. దీని మ్యాచింగ్ డోలా సిల్క్ దుపట్టాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో చూడండి, ఇప్పుడు దీనికి మొత్తం సెట్ చేసి చూపిస్తున్నాను. సో పర్టికులర్ ఏదైనా కస్టమర్కి ఇదే సెట్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. షాప్కి కూడా విజిట్ చేస్తున్నారు, పర్టికులర్ ఇదే సెట్ కోసం విజిట్ చేస్తున్నారు అంటే షాప్కి వచ్చి అది స్క్రీన్ షాట్ చూపిస్తే చాలా ఈజీ అయిపోతుంది. సో ఇది దుపట్టాస్ చూడండి. ఆన్లైన్ ఆర్డర్స్ కూడా మీరు చేయొచ్చు. స్క్రీన్ పైన నెంబర్ వస్తుంది కదా, దానికి స్క్రీన్ షాట్ షేర్ చేయండి. ఇంకా మీకు కొరియర్ ఇంకా ర్యాపిడో ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. దాని చార్జెస్ సపరేట్ ఉంటాయి. ఇది దుపట్టా చూడండి, 2.5 మీటర్స్ దుపట్టా. ప్రైస్ రేంజ్ వచ్చేసి 1750 రూపీస్లో దుపట్టా ఉంది. ఇది దుపట్టా 2.4 మీటర్స్ 2.5 మీటర్స్ ఉంటుంది, 1750. ఇవి లెహంగా పైన కూడా యూజ్ వస్తుంది, లేకుంటే ఓన్లీ టాప్ పైన కావాలంటే టాప్స్ పైన కూడా మనం యూజ్ చేసుకోవచ్చు.
ప్లెయిన్ డ్రెస్సెస్ మీద కూడా సెట్ చేసుకోవచ్చు.
సూపర్ ఉంది. సో ఇలాంటివే దుపట్టాస్ అన్ని మీకు కలంకారీ సెట్స్ పైన చూపిస్తున్నాను. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో that మీకు ఐడియా వచ్చేయాలి దుపట్టాస్ ఎలాంటివి ఉంటాయి. సో దుపట్టా 1750, ఇది 850 రూపీస్ పర్ మీటర్. చూడండి, ఇప్పుడు ఇది ఉంది కదా, ఇదిగోండి ఫస్ట్ ఇది. దీనికి కాంట్రాస్ట్ దుపట్టా కావాలి అనుకోండి, సో ఈ దుపట్టా మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఇలా Set చేసి చూపిస్తున్నాను, మీకు ఈజీ అయిపోతుంది.
కాంట్రాస్ట్, okay.
స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ఇవ్వచ్చు.
Yeah,
చూడండి, సూపర్ ఉంది కాంట్రాస్ట్, చాలా బాగుంటుంది. ఇదే లెహంగా ఇదే బ్లౌజ్ వస్తుంది, బాడీ ప్లెయిన్ వస్తుంది. స్లీవ్స్ దగ్గర ఇది ఫుల్ స్లీవ్స్ చేపియండి మేడం, కలంకారీకి ఫుల్ స్లీవ్స్ చేపిస్తేనే లుక్ వస్తుంది. ఇది దుపట్టా. అలా కాదు మాకు సెల్ఫ్ కలర్ కావాలంటే సెల్ఫ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. చూడండి, యాజ్ it is ఉంది madam, as it is మీకు సూపర్.
see యా.
చూడండి. సో ఇలా కావాలంటే ఇలా, ఇప్పుడు మీ చాయిస్. మీకు సెల్ఫ్ కావాలి, కాంట్రాస్ట్ కావాలి, ఎలా ఈ దుపట్టా వద్దు ఇంకా వేరే కలర్ కావాలంటే మీరు షాప్కి వచ్చి వేరే దుపట్టాస్ కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. సో ఇది అయితే సూపర్ ఉంది, సెల్ఫ్ కాంట్రాస్ట్. ఇది ఒకటి. నెక్స్ట్ దీనిలోనే కలర్స్ చూడండి, చాలా మంచి కలర్స్ వచ్చినాయి. ఫుల్ లాస్ట్ టైం ఎంత ఫాస్ట్ మూవ్ అయిపోయినాయి అంటే ఇది రెడీ అయినానికి 40-45 డేస్ పడుతుంది, అందుకే ఇంత లేట్ వీడియో అవుతుంది.
ఓకే, మళ్ళీ రీస్టాక్ చేయడానికి.
చూడండి సూపర్. సో దీనికి కూడా సేమ్ ఇది సీ గ్రీన్ దుపట్టా కావాలంటే సీ గ్రీన్, ఫిరోజీ బ్లూ కావాలంటే ఫిరోజీ బ్లూ. చూడండి ఈ కాంబినేషన్ కూడా ఎంత బాగుంది మేడం,
పింక్ అండ్ ఈ బ్లూ అనేది ఎప్పటికీ కాంబినేషన్ బాగుంటుంది.
కాంబినేషన్ Latest కాంబినేషన్ అయిపోతుంది. అలానే గ్రీన్ కావాలంటే దీనిలో గ్రీన్ కొంచెం ఎక్కువ హైలైట్ అవుతుంది కదా, బ్లూ కూడా హైలైట్ అవుతుంది, గ్రీన్ కూడా అవుతుంది, మీ చాయిస్ అది.
బ్లూ ఉంది, గ్రీన్. యా,
చూడండి మీ చాయిస్. ఇప్పుడు ఈ దుపట్టా కావాలంటే ఈ దుపట్టా, ఈ దుపట్టా కావాలంటే ఈ దుపట్టా, మీ చాయిస్. మీకు ఏది మంచిగా అనిపిస్తే అది తీసుకోండి. Just 850 rupees metre, premium quality, designs కూడా చాలా మంచిగా ఉన్నాయి, కలర్స్ కూడా సూపర్. మీరు ఏదైనా కుట్టియండి కలర్ తీసుకోండి, 100% గ్యారంటీ.
అవును.
ఒక్కొక్కసారి చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతున్నారు, ఈ కలర్ స్టిచ్ అయిన తర్వాత ఎలా వస్తాయి, ఇలా గ్యారంటీ ఇస్తున్నాం, చాలా సెలెక్ట్ చేసి తెప్పిస్తున్నాం, సూపర్ ఉంటుంది, మీకు ఏం ప్రాబ్లం రాదు. అడుగుతారు అందరు, guarantee.
yeah,
Just 850 rupees per metre. దీనికి దుపట్టా చూడండి ఎంత సూపర్ సెట్ అవుతుంది.
పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది.
సో దుపట్టాస్ కూడా సెట్ చేసి చూపిస్తున్నాం, మీకు కూడా కరెక్ట్ క్లారిటీ ఉండాలి, ఐడియా వచ్చేయాలి. నెక్స్ట్ ఎల్లో కలర్ చాలా బాగుంది, ఇది కూడా చూడండి ఎంత మంచి ఉంది. దీనికి కూడా అది ఫిరోజీ బ్లూ దుపట్టా చాలా మంచిగా కనిపిస్తుంది. చూడండి పర్ఫెక్ట్ సెట్ ఇది,
అవును,
ఎంత మంచిగా కనిపిస్తుంది మేడం. లెహంగా బ్లౌజ్ దుపట్టా బాడీ ఫిట్లో వచ్చిన తర్వాత అయితే చాలా మంచిగా కనిపిస్తుంది.
చాలా బాగుంటుంది. అవును,
సో ఇది ఎల్లో అయిపోయింది, వైలెట్ అయిపోయింది కదా. బ్లాక్ చూపిస్తా. బ్లాక్ అయితే బ్లాక్, వైట్, వైలెట్
బ్లాక్ మీద ఫిగర్స్ ఇంకా బాగా కనిపిస్తున్నాయి.
చూడండి
ఇదిగోండి. ఎస్,
సూపర్ ఉంది, 100% చాలా బాగుంటుంది. కలంకారీలో మన దగ్గర డోలా సిల్క్లో కూడా మీరు చూడండి, అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది మేడం. 1 2 3 4 ఇంత కలెక్షన్ ఉంది. సో మీరు ఎక్కడి నుంచి వస్తే షాప్కి విజిట్ చేస్తే మ్యాక్సిమం వెరైటీస్ చూసుకోవచ్చు. అలా వద్దు మాకు ఇదే కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్ కూడా ఆర్డర్ ఇవ్వచ్చు, షాప్కి కూడా వస్తే అది స్క్రీన్ షాట్ తీసుకొని వచ్చేయండి. బ్లాక్కి బ్లాక్ సూపర్.
బ్లాక్ సెల్ఫ్
కాదు బ్లాక్కి బ్లాక్ వద్దు అంటే ఇదిగోండి మీ చాయిస్, ఎలా అయినా మనం తీసుకోవచ్చు.
కాంట్రాస్ట్.
ఇంకా ప్రైస్ అయితే ఫిక్స్డ్ రేట్ ఉంటుంది, ఇంకా రీజనబుల్ రేటే ఉంటుంది. రేట్ చూడండి,
మంచి రెడ్ అండి, చిల్లీ రెడ్ చాలా బాగుంది కలర్ కూడా.
సూపర్. మీరు ఓపెన్ అయితేనే చూడండి ఎంత గ్రాండ్ కనిపిస్తుంది. ఇది ఫ్యాబ్రిక్ చూస్తేనే ఇలా లుక్ ఉంది, బాడీ ఫిట్లో వచ్చిన తర్వాత అయితే సూపర్ ఉంటుంది. చూడండి, రెడ్కి red dupatta, contrast sea green. దీనికి ఎల్లో కూడా మనం తీసుకోవచ్చు, రెడ్ ఉంది కదా, ఎల్లో కూడా తీసుకోవచ్చు. ఎల్లో కూడా అంటే బ్రైట్కి బ్రైట్ కలర్సే సెట్ అవుతుంది.
యా,
సో ఎలా అయినా మన చాయిస్. నెక్స్ట్ ఈ కలర్ చూడండి మనం,
ఇది మరూన్ బ్రౌన్ అవునా?
మెజెంతా, డార్క్ మెజెంతా చెప్పుకోవచ్చు.
ఓకే,
ఎంత బాగుంది మేడం చూడండి, చాలా బాగుంటుంది.
బుటీస్ కూడా బాగా కనిపిస్తున్నాయి ఎంత లాంగ్ నుంచి అయినా కూడా.
దీనికి కలర్ దుపట్టా, దుపట్టాస్ కూడా చాలా మంచి సెట్ అవుతున్నాయి మేడం, సూపర్ ఉంది.
ఒక 10 షేడ్స్ ఉన్నాయండి దీంట్లో, 8 to 10.
8 to 10 colours available ఉన్నాయి. ఇప్పుడు జస్ట్ అరైవ్, అందుకే 8 to 10 colours easy ఉంది.
ఆహాహా, అదటు ఫుల్ బండిల్ ఉంది అందుకనే.
ఒక్కసారి స్టార్ట్ అయితే అందుకే. ఎంత బాగుంది మేడం రాణి పింక్. ఇవన్నీ సారీస్కి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. 5.5 మీటర్స్ తీసుకుంటే సారీ కూడా అవుతుంది. ఇదిగోండి ఒక వేరే కాంబినేషన్, సూపర్. ఎల్లో కావాలంటే ఎల్లో కూడా మనం తీసుకోవచ్చు, కానీ గ్రీన్ అయితే నా ఐడియా నుంచి సూపర్ సెట్ అవుతుంది. ఎల్లో వద్దు, లేకుంటే అది పేస్టల్ కలర్ కూడా మనం తీసుకోవచ్చు దీనికి.
సో ఈ గ్రీన్ అయినా ఆ గ్రీన్ అయినా రెండు బాగుంటాయి.
ఆ గ్రీన్ అనేది ఎల్లో అయితే సెట్ అవ్వలేదు నా ఐడియా నుంచి. ఇంకా మీ చాయిస్, మీకు నచ్చితే మీరు తీసుకోవచ్చు. ఇది కొంచెం కొత్త కాంబినేషన్ ఉంది. కాదు కాదు మాకు బ్రైట్ కలర్స్ కావాలంటే ఈ 2 కలర్స్ కూడా మనం తీసుకోవచ్చు.
సెట్ చేసుకోవచ్చు. ఓకే,
సో చూడండి, రాయల్ బ్లూ చూపిస్తాం. కలర్స్ కూడా మంచి కలర్స్ మనం మెయింటైన్ చేస్తున్నాం మేడం.
యా,
బ్రైట్ కలర్స్ మెయింటైన్ చేయడానికి ట్రై చేస్తున్నాం. చూడండి సూపర్ ఉంది, ఎంత క్లారిటీగా ఉంది ఒకసారి చూడండి మేడం, మీరు సూపర్ కనిపిస్తుంది. సో సెల్ఫ్ దుపట్టా కావాలంటే సెల్ఫ్, కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్.
ఆ డీటెయిలింగ్ అంతా ఉంటుందండి. నేను దూరం నుంచి చూపిస్తే జస్ట్ మీకు ఫిగర్స్ బాగా కనిపించాలని చూపిస్తున్నాను, దగ్గర నుంచి అయితే ఇంత బాగా ఉంటుంది వర్క్.
ఒక్కసారి చూడండి మేడం, మీరు దగ్గర నుంచి కూడా అందరికీ చూపించండి ఎంత మంచిగా ఉంది.
చూడండి మొత్తం సీక్వెన్స్ ఆ డీటెయిలింగ్ బాగా ఇచ్చారు. నెక్ పీసెస్ కానీ, ఇయర్ కానీ, ఫేస్ కానీ డీటెయిలింగ్ బాగుంది.
మొత్తం ఇక్కడ మీరు చూసుకోవచ్చు. హెయిర్ దగ్గర కూడా ఎంత మంచి అవుట్లైనింగ్ వచ్చింది. దానికి ఇంకొక ఫేస్ దగ్గర కూడా జరీ నుంచి అవుట్లైన్ ఇచ్చి, జ్యువెలరీ మీరు ఎలా చెప్పినారు కదా, జ్యువెలరీ దగ్గర కూడా హ్యాండ్స్ దగ్గర చాలా సూపర్ సెట్ అయింది మేడం. మీరు ఫినిషింగ్ క్వాలిటీ చూడండి, చాలా బాగుంటుంది. సో దీనికి కూడా ఇలా 2 కాంట్రాస్ట్ దుపట్టాస్ అవైలబుల్ ఉన్నాయి. దుపట్టాస్ మీ చాయిస్ ప్రకారం మీరు తీసుకోవచ్చు. మేము మా ఐడియా నుంచి చూపిస్తున్నాం. చూడండి, సెల్ఫ్ లేకుంటే కాంట్రాస్ట్.
ఎస్,
మీకు సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ది మీరు పిక్చర్ క్లిక్ చేసుకోండి, కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్, సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్, మీ చాయిస్, మీకు ఎలా కావాలి అలా. గ్రీన్ చూపిస్తాను.
మంచి గ్రీన్ అండి ఇది కూడా.
సూపర్ ఉంది గ్రీన్.
ఈ నార్మల్ లైటింగ్కే మనకి బాగా సీక్వెన్స్ దీని మీద బాగా కనిపిస్తుంది ఇంకా.
సో గ్రీన్కి కూడా కాంట్రాస్ట్ దుపట్టాస్, పింక్ దుపట్టా యూజ్ చేసుకోవచ్చు దీనికి. ఇప్పుడు ఫిరోజీ బ్లూ యూజ్ చేద్దాం, ఇది పర్ఫెక్ట్, చాలా బాగుంది. కొంచెం డిఫరెంట్గా యూజ్ చేయాలి అంటే లావెండర్ దుపట్టా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు.
కొత్తగా ఉంది. యా
సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ కూడా అవైలబుల్ ఉంది. సో దుపట్టాస్ కూడా మ్యాక్సిమం అన్నింటికి దొరుకుతున్నాయి. ఇంకా ఒక డిజైన్లో మినిమం మీకు 6 to 8 colours ఇవ్వడానికి ట్రై, ఎక్కువనే ఉన్నాయి కానీ మినిమం గ్యారంటీ 6 కలర్స్ అయితే ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం.
యా
సో ఇది లేడీ ఫిగర్ డిజైన్ ఉంది కలంకారీలో, స్టాక్ అయిపోయింది, రీస్టాక్ అయింది. చాలా మంచి కలెక్షన్ ఉంది. దానిపైన మీకు కలర్స్ the look కూడా చాలా బాగుంది. నెక్స్ట్ పిచ్ why చూపిస్తున్నాను, ఇది కూడా స్టాక్ అయిపోయింది, రీస్టాక్. ఇది కూడా చూడండి సూపర్. ఇది కూడా సూపర్ హిట్ అయింది మనది పిచ్ why design.
డిజైన్.
దీని కాపీ కూడా చాలా వచ్చేసింది మార్కెట్లో, మనము ఒరిజినలే మెయింటైన్ చేస్తున్నాం ఇప్పుడు కూడా. చూడండి ఇలా మల్టీ కలర్ దుపట్టా,
ఇది సింగిల్ టోన్ అండి. ఇక్కడ మనకి multi colour self dupatta.
పైన multi colour. So దీనిలో చూడండి కలర్స్ కూడా చూపిస్తున్నాను. దీనికి మనం అలా వద్దు, కొంచెం డిఫరెంట్గా దుపట్టాస్ కావాలంటే మన దగ్గర చినాన్ దుపట్టాస్, జార్జెట్ దుపట్టాస్ ఉన్నాయి. అది కూడా మనం దీనిపైన యూస్ చేసుకోవచ్చు. కలంకారీ పైన చినాన్ జార్జెట్ దుపట్టాస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి, అది కూడా యూస్ చేసుకోవచ్చు. ఇదిగోండి దీనికి ఇలా చినాన్ జార్జెట్ ఎంత పర్ఫెక్ట్ సెట్ అవుతుంది చూడండి madam, చాలా మంచి కనిపిస్తుంది.
Yeah yeah perfect colour combination బాగా సెట్ అయింది.
రెడ్కి పీచ్ కలర్ అయితే దుపట్టా కూడా ఒకసారి చూడండి ఎంత సూపర్ ఉంది. మీకు వర్క్ ఫినిషింగ్ చూడండి ఒకసారి దుపట్టాది, కట్ వర్క్
కట్ వర్క్ స్టోన్స్ తోటి బాగా వచ్చింది.
సూపర్ చూడండి ఎంత పర్ఫెక్ట్ సెట్ అవుతుంది మేడం. దుపట్టా వల్ల దీనికి డబల్ లుక్ వచ్చేస్తుంది. పిచ్ పై సూపర్ ఉంది. ఇలాంటి దుపట్టా యూస్ చేస్తే ఇంకా క్లాస్ కనిపిస్తుంది. హాఫ్ వైట్, ఇది మెన్స్ కుర్తా కోసం కూడా సూపర్ ఉంటుంది.
బాగుంది. అవును, ఇది ఇంకా దట్టు ఎక్కువ కలర్స్ లేవు కాబట్టి కొంచెం డీసెంట్ లుక్ లో కూడా కనిపిస్తుంది.
ఇంకా ఈ వీడియోలో నేను మీకు మధ్యలో టిష్యూవి కూడా చూపిస్తున్నాను. ఇది ఒకసారి కంప్లీట్ అయితే ఇప్పుడు టిష్యూ కూడా చాలా ట్రెండింగ్ ఉంది కదా, సో టిష్యూ కూడా చూపిస్తున్నాను
యా, వీటిలో కూడా డీటెయిలింగ్ ఉందండి, అవుట్లైనింగ్ సీక్వెన్స్ అంతా ఇచ్చారు.
చూడండి. జస్ట్ 850. ఇది కూడా సూపర్ ఉంది. సో ఇవన్నిటికి దుపట్టాస్ కూడా మన దగ్గర.
యా
ఇది పిచ్ పై ప్రింట్ చూసినారు కదా. నెక్స్ట్ ఇప్పుడు ఫారెస్ట్ థీమ్ చూపిస్తాం. ఫారెస్ట్ థీమ్ కూడా రీస్టాక్ అయింది, సూపర్ ఉంది ఫారెస్ట్ థీమ్ కూడా. అది కూడా విత్ మ్యాచింగ్ దుపట్టాస్ ఉన్నాయి. ఇది ఇదిగోండి, ఇది ఫారెస్ట్ థీమ్. ఇది కూడా అస్సలు స్టాక్ లేకుండే, ఇప్పుడు జస్ట్ దీంతో సహానే వచ్చింది.
ఓకే,
చూడండి ఎంత బాగుంది ఇది కూడా.
పర్ఫెక్ట్ సెట్స్ ఉన్నాయి మన దగ్గర దీనికి. ఇదిగోండి,
లావెండర్ యానిమల్లో, animal theme,
animal theme చెప్పుకోవచ్చు, ఫారెస్ట్ థీమ్ చెప్పుకోవచ్చు.
forest theme. Okay,
చూడండి, ఇప్పుడు ఇది లెహంగా ఉంది కదా మేడం, దీనికి పర్ఫెక్ట్ మ్యాచింగ్ దుపట్టా. దుపట్టాలో కూడా మొత్తం ఫారెస్ట్ థీమ్, కలర్ కూడా సేమ్, ఇంకా డిజైన్ కూడా సేమ్ మేడం.
perfect colour అండి. మీకు షేడ్ ఇంత కూడా చేంజ్ అవ్వట్లేదు, డిజైన్ కూడా సేమ్ టు సేమ్
దీంతో ఇన్స్పైర్ అయ్యి ఇవి అన్నీ మనం రియల్ పెన్ కలంకారీ నుంచి ఇన్స్పైర్ అయ్యి చేపిస్తున్నాం.
చేస్తున్నవి. అండ్ దుప్పటా కూడా ఆల్ ఓవర్ వచ్చింది.
చూడండి ఎంత బాగుంది దుపట్టా కూడా, చాలా రిచ్ దుపట్టా మేడం. ఇది పైన హాఫ్ వరకే వస్తుంది కదా ఇది.
అవును,
సో ఇలాంటివి రిచ్ దుపట్టా చేస్తే సూపర్ కనిపిస్తుంది. బాడీ ఫిట్లో వచ్చిన తర్వాత చాలా బాగుంటుంది. ఓన్లీ దుపట్టాస్ కావాలంటే మీరు ఓన్లీ దుపట్టాస్ కూడా ఆర్డర్ ఇవ్వచ్చు.
చేసుకోవచ్చు.
దీని ప్రైస్ వచ్చేసి 1750 రూపీస్లో దుపట్టా ఉంది. ఒకటి దుపట్టా 2.4 నుంచి 2.5 మీటర్స్ ఉంటుంది. మీరు హాఫ్ సారీ లాగా దీనికి యూజ్ చేయొచ్చు. సూపర్ ఉంది. సో ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఇవి ఎంతండి మీటర్?
850.
850 rupees.
Next royal blue చూపిస్తాం.
Royal blue,
royal blue కూడా చాలా బాగుంది. ఫారెస్ట్ థీమ్ ఎంత రిచ్ కనిపిస్తుంది, వైబ్రెంట్ కనిపిస్తుంది చూడండి మనం, చాలా బాగుంది. దీనికి ఇలా మ్యాచింగ్ దుపట్టా. ఇది కొంచెం షేడ్ లైట్ డార్క్ ఉంది, సో దీనికి మనం కాంట్రాస్ట్ కూడా వెళ్ళొచ్చు. ఆరెంజ్ చూడండి.
orange
so ఇప్పుడు ఉగాది వస్తుంది, ఇంకా వెడ్డింగ్ సీజన్ ఉంది.
బాగా ట్రెండ్ అవుతుందా?
ఉగాది కోసం కూడా లెహంగాస్ మీరు ప్లాన్ చేస్తున్నారంటే ఇలాంటివి కట్టండి, సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుంది మనం ఆరెంజ్ కూడా చాలా బ్రైట్ కనిపిస్తుంది.
Yes
దీనికి దుపట్టా కూడా మ్యాచింగ్ దుపట్టా, సెల్ఫ్ దుపట్టా మన దగ్గర అవైలబుల్ ఉంది. సో ఇవన్నీ నేను సెల్ఫ్ అయితే చూపిస్తున్నాను. సెల్ఫ్ 100% సెట్ అవుతున్నాయి. కొన్ని కస్టమర్స్కి సెల్ఫ్ వద్దు అంటే కాంట్రాస్ట్ కూడా మనం మన టేస్ట్ ప్రకారం చేంజ్ చేసుకోవచ్చు.
yes,
super ఉంది మనం ఇది కూడా red colour
okay, same forest థీమ్లోనే.
అన్నీ. ఇప్పుడు ఫస్ట్ ఒక థీమ్ కంప్లీట్ అయ్యి నెక్స్ట్ థీమ్లో వెళ్దాం. ఇది చూడండి
వావ్,
సూపర్, చాలా బాగుంది, క్లారిటీగా ఉంది మేడం. డిజైన్ కూడా చాలా రిచ్ కనిపిస్తుంది.
అవును, గజిబిజిగా లేదు అసలు. అన్నీ మీకు ఉన్నది అన్నీ కూడా కనిపిస్తున్నాయి, బాగా హైలైట్ అవుతుంది డిజైన్ అంతా.
ప్రతిసారి ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేస్తున్నాం, ఎందుకంటే కలంకారీ కస్టమర్స్ చాలా మంచి సూపర్ హిట్ రెస్పాన్స్ ఇచ్చినారు అందరు మాకు. కలంకారీ సూపర్ సేల్ చేసినాం. సో ప్రతిసారి ఏదో ఒకటి మీకు క్వాలిటీ, డిజైనింగ్, క్వాలిటీ అయితే 100% మనం ప్రీమియమే యూజ్ చేస్తాం. ఒక 50 రూపీస్ 100 రూపీస్ మేము చూడం, బెస్ట్ క్వాలిటీ ఇవ్వడానికే ట్రై చేస్తాం. చూడండి
గ్రీన్,
గ్రీన్ పైన లావెండర్, ఎంత మంచి పింక్, ఇది లావెండర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుంటుంది.
గ్రీన్ పే నాకు ఇప్పుడు ఇది తీసుకున్నారు అనుకోండి, దీనికి ఇది దుపట్టా
Okay. Yes, perfect set అవుతుంది.
Perfect set అవుతుంది.
బ్లూ కూడా బాగా ఎక్కువగా ఉంది డిజైన్ ఫ్యాబ్రిక్లో.
ఇవే కాదు, ఇవన్నీ చూపిస్తాను, మీరు చూసుకోవచ్చు ఎంత స్టాక్ ఉంది మన దగ్గర కలంకారీలో. విజిట్ చేస్తే మ్యాక్సిమం వెరైటీస్ మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. 850 రూపీస్ పర్ మీటర్ ఉంది. ఒరిజినల్ ప్రీమియం క్వాలిటీ ఉంది చూడండి. దీనికి ఇది దుపట్టా. దుపట్టాస్ కూడా ఎంత సూపర్ సెట్ అయిపోతున్నాయి మేడం చూడండి. సో పర్టికులర్ ఇదే సెట్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని షేర్ చేయండి. నెక్స్ట్ ఈ కలర్ చూడండి,
వావ్, ఇది లైట్ కలర్ అండి, చాలా బాగుంది చూడడానికి కూడా,
కొంచెం పీచ్ కలర్, సూపర్,
చాలా బాగుంది. నైస్
చాలా క్లారిటీగా నీట్ కనిపిస్తుంది చూడండి మేడం. సో దీనికి కూడా దుపట్టాస్ అవైలబుల్ ఉన్నాయి. ఇలా కాంట్రాస్ట్ దుపట్టాస్ కావాలంటే కాంట్రాస్ట్, సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ తీసుకోవచ్చు.
బ్లూ.
దీనిలోనే వైలెట్ కలర్, వైలెట్ అయితే చూడండి మా దగ్గర అన్నిటికంటే హిట్ వైలెట్, ఇప్పుడు ఆరెంజ్ అవుతుంది.
ఓకే, వైలెట్ నాకు తెలిసి అన్ని మోడల్స్లో దొరుకుతుంది కంపల్సరీ.
ఎందుకంటే అందరికీ వైలెటే కావాలి, లుక్ కూడా వస్తుంది. కానీ అలా బాడీ ఫిట్లో చాలా వర్క్ కనిపిస్తుంది, సూపర్ కనిపిస్తుంది.
యా, ఫొటోస్లో బాగా కనిపిస్తుంది మెయిన్.
ఈ వైలెట్ కూడా ఎంత సూపర్ సెట్ అయింది మేడం చూడండి, చాలా మంచి సెట్ అయింది. ఒరిజినల్ ఇవి చూస్తే మనకు real hand painted pen Kalamkari కనిపిస్తుంది.
ఇదే ఒరిజినల్ అని అనిపిస్తుంది.
దీనికి చూడండి కాంట్రాస్ట్ దుపట్టాస్ చూపిస్తా. ఎల్లో కావాలంటే ఎల్లో తీసుకోవచ్చు, పీచ్ కూడా చాలా మంచి సెట్ అవుతుంది.
అవును.
మీకు ట్రెడిషనల్ లుక్ కావాలంటే ఎల్లో తీసుకోండి, కొంచెం వేరే లుక్ కావాలంటే ఇది తీసుకోండి, సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ కూడా అవైలబుల్ ఉంది. సో దుపట్టాస్లో కూడా ఇలా ఆప్షన్స్ మన దగ్గర అవైలబుల్ ఉంది.
యా.
సో ఇప్పుడు ఇది మొత్తం ఫారెస్ట్ థీమ్లో ఎన్ని కలర్స్ విత్ దుపట్టాస్ చూపిస్తున్నా. నెక్స్ట్ మీకు చెప్పినా కదా టిష్యూస్ ట్రెండింగ్లో ఉన్నాయి. సో టిష్యూస్లో కూడా డోలా సిల్క్ అయితే ట్రెండింగే ఉంది, లేటెస్ట్గా టిష్యూ కూడా యాడ్ చేసినాం, సూపర్ ఉంది చూడండి. దీనిది ప్రైస్ వచ్చేసి కొంచెం 1000 రూపీస్ మీటర్ ఉంది, కానీ అంత వాల్యూ ఉంది మేడం దీనికి.
యా యా.
చూడండి ఎంత బాగుంది, జస్ట్ 1000 రూపీస్ మీటర్. దీనికి దుపట్టాస్ కూడా మనం టిష్యూలోనే సెట్ చేయడానికి ట్రై చేస్తున్నాం.
సో వర్క్ కూడా మనకి సీక్వెన్స్ కూడా మల్టీ కలర్లో వచ్చిందండి.
రెయిన్బో సీక్వెన్స్ ఇంకా దుపట్టా కూడా చూడండి, టిష్యూ క్రష్ దుపట్టా ఉంది, విత్ పర్ల్ వర్క్ ఉంది, బీడ్స్ వర్క్ ఉంది, పైప్స్ వర్క్ ఉంది, జరీ వర్క్ ఉంది. దుపట్టా కూడా మనం టిష్యూ వేస్తున్నాం. సో టిష్యూ లెహంగాకి టిష్యూ దుపట్టా సూపర్ చూడండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్.
సో ఇలా టిష్యూలో కావాలంటే ఇది టిష్యూలో కూడా మన దగ్గర కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ఒకటి వైలెట్ ఉంది కదా చూడండి, దీనికి ఈ పింక్ కూడా సూపర్ సెట్ అవుతుంది.
పింక్ కూడా బాగుంటుంది. అవును,
ఇదే పర్ఫెక్ట్ అనుకుంటున్నాం, ఎందుకంటే ఈక్వల్ కనిపిస్తుంది. లేకుంటే ఓన్లీ దుపట్టా డామినేట్ అయితే కూడా లెహంగాది లుక్ పోతుంది. ఇవి మెన్స్ కోసం కూడా యూస్ చేసుకోవచ్చు.
టిష్యూ ఇప్పుడే లాంచ్ చేసిన, అది మనం ఫస్ట్ టైం చూపిస్తున్నాం వీడియోస్.
ఎస్, ఇప్పుడు చాలామంది టిష్యూ పైన అడుగుతున్నారు. టిష్యూ హిట్ అయింది చూడండి, సూపర్ ఉంది, చాలా బాగుంది.
హిట్ అయింది కదా మోడల్. అవును,
అవి కూడా మనది సూపర్ ఉన్నాయి.
రెయిన్బో సీక్వెన్స్ కూడా వచ్చేసరికి ఇంకా లుక్ బాగా అనిపిస్తుంది.
ఎలా అయినా 2-3 లెహంగాస్ మనకు ఒక ఒకేషన్కి కావాలి. ఒకటి డోలా సిల్క్ పైన తీసుకోవచ్చు, ఒకటి ఇలాంటివి తీసుకోవచ్చు. కొన్ని మన దగ్గర ఇలాంటివి మనం వేరే వీడియోలో చూస్తే ఇలాంటివి కాన్సెప్ట్స్ చాలా ఉన్నాయి. మీరు ఈ పేజ్ పైననే వేరే వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూడండి, మీకు ఇంకా కలెక్షన్ దొరుకుతుంది.
ఎస్,
మన షాప్లో కలంకారీయే కాదు, వేరే చాలా ఆప్షన్స్ ఉంటాయి.
అవును,
మనం వీడియో ఇది స్పెషల్ కలంకారీ కోసం చేస్తున్నాం.
ఒక్కొక్క ఐటమ్ మీకు ఒక్కొక్క వీడియోలో చేస్తూ ఉంటాము, మీరు అవి కూడా రిఫర్ చేయొచ్చు.
చూడండి సూపర్, ఎంత బాగుంది మేడం, సూపర్ ఉంటుంది.
సంగీత్ కూడా బాగుంటుందండి, ఇది బాగా ఇచ్చారు కదా sequence.
ఇప్పుడు ఈ కలర్ అయితే చాలా హిట్ అవుతుంది మేడం. దీనికి సెట్ కూడా చూడండి ఎంత మంచి సెట్ అయింది మేడం. కొంచెం రిఫరెన్స్ పిక్ కూడా పెడుతున్నారు మీకు ఐడియా కోసం, దాంతో రిఫర్ చేయండి, సూపర్ ఉంటుంది.
Yeah yeah,
ఇది కూడా కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్గా స్టిచ్ చేయడానికి ట్రై చేయండి. మేము ఫ్యాబ్రిక్స్ అయితే బెస్ట్ ఇస్తున్నాం, మీరు కొంచెం మీ ఎఫర్ట్ వేసి కొంచెం కొత్త కాన్సెప్ట్ లాగా కుట్టిస్తే లుక్కే వేరే అవుతుంది, డిజైనర్ పీస్ లాగా టర్న్ అయిపోతుంది అది. చూడండి కాంట్రాస్ట్ గ్రీన్ కావాలంటే గ్రీన్, పింక్, గ్రీన్, ఇది Black కదా, మనకు ఏదైనా కలర్ మనం యూజ్ చేసుకోవచ్చు.
pink, green. Yeah, బట్ ఇది చూడడానికి కొంచెం గ్రీనిష్ గా ఉందండి, గోల్డ్ మిక్స్ అయింది కదా, అందుకే గ్రీన్ లుక్ వస్తుంది.
టిష్యూలో దీనికే బ్లాక్ చెప్తారు, టిష్యూలో జెడ్ బ్లాక్ రాదు, ఎందుకంటే గోల్డెన్ మిక్స్ అవుతుంది కదా, అందుకే అలా వస్తుంది.
ఆహా, ఓకే, మిక్స్ అవుతుంది.
చూడండి ఈ కలర్ కూడా ఎంత బాగుంది మేడం.
లావెండర్.
దీనికి ఇది దుపట్టా, ఈ కలర్ కూడా తీసుకోవచ్చు, పింక్ కూడా తీసుకోవచ్చు.
ఎస్,
నెక్స్ట్ పింక్, దీనికి గ్రీన్ దుపట్టా అయితే సూపర్ సెట్ అయిపోతుంది, డౌటే లేదు.
యా, ఇంకా ఆల్మోస్ట్ ఇదేనండి.
ఇంకా దుపట్టాస్ కూడా చూడండి మేడం, కొత్త దుపట్టాస్. మేము ప్రతిసారి ఎఫర్ట్ వేస్తున్నాం ఏదో కొత్తదే ప్లాన్ చేయాలి, కొత్తదే ఇవ్వాలి అని. సో చూడండి సూపర్. ఈ దుపట్టా కూడా క్రష్ దుపట్టా, క్రష్ టిష్యూ దుపట్టా, మధ్య మధ్యలో వీవింగ్ జరీ బూటీస్. అడిషనల్గా మనకు ఇది మషిన్ ఎంబ్రాయిడరీ కానీ దూరం నుంచి హ్యాండ్ లుక్ వస్తుంది. ఆ బూటీస్ కూడా ఆల్ ఓవర్ దుపట్టాలో ఇచ్చినాం. బార్డర్లో కూడా చూడండి మొత్తం bead work, zari work, pearl work, అన్నీ సూపర్ ఉంది చూడండి. సో ఓన్లీ దుపట్టాస్ కావాలంటే దుపట్టాస్ కూడా తీసుకోవచ్చు. దుపట్టా ప్రైస్ వచ్చేసి 1850.
ఇది ఒక సింగిల్ పీస్ ఇలా షేడెడ్ కూడా ట్రై చేపించాను చూడండి.
ఓకే. ఆహా!
టిష్యూలోనే సేమ్ డిజైన్, దీనికి ప్యాడింగ్ చెప్తారు. ఒకసారి ఇలా కూడా లుక్ ఎలా వస్తుంది ట్రై చేసాను. సో ఇది టిష్యూలో ఈ డిజైన్ చూసినారు కదా. ఇప్పుడు ఇవి అన్ని టిష్యూ కలర్ పైన ఉన్నాయి. చాలా కస్టమర్స్ మాకు అంటే క్రీమ్ బేస్ పైన అడుగుతున్నారు, క్రీమ్ బేస్ వచ్చి కింద కాంట్రాస్ట్ కావాలి. సో దానిలో కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది చూడండి. ఇలా ఇది పైన ఎలా ఉంటుంది అంటే పైన కామన్గా అన్నిటికీ హాఫ్ వైట్ వస్తుంది.
క్రీమా? ఆహా!
ఇదిగోండి చూడండి, ఇప్పుడు పైన హాఫ్ వైట్, ఈ కలర్స్ చేంజ్ అవుతాయి. అలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మరూన్ ఉంది, బ్లాక్ ఉంది, ఫిరోజీ ఉంది, రాయల్ బ్లూ ఉన్నాయి. ఇవన్నిటికీ దుపట్టాస్ కూడా ఇంకా డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర, చాలా ఉన్నాయి చూడండి.
వావ్! చాలా ఉన్నాయండి. మనకి జస్ట్ ఇక్కడ చూపించిన కొన్ని. బ్లూ.
బ్లూ దేరో, మెజంతా దేరో, ఇలా
ఎంత
చాలా మంచి డిజైన్.
నీ వరకు క్రీమ్ వస్తుంది. నీ కింద నుంచి మనకి వేరే కలర్ హైలైట్ చేస్తున్నారు.
ఎస్
ఫ్యాబ్రిక్ కూడా ఎంత మెత్తగా ఉందో.
చూడండి ఇలా ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్.
హుహు.
ఈ స్టైల్లో కావాలంటే ఈ స్టైల్లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది మొత్తం ఫారెస్ట్ థీమ్ ఉంది.
ఆ!
అదే ఫారెస్ట్ థీమ్ అంటే అదే సేమ్ డిజైన్ కాదు, దీనిలోనే కొంచెం ఇది వేరే దగ్గరది ఫారెస్ట్.
వేరే వేరే యానిమల్స్ ఇచ్చారులెండి కొంచెం.
ఇదిగోండి నెక్స్ట్ దీనిలో
ఇది ఫిగర్. Okay. Okay. Sorry.
ఇది మొత్తం village theme.
Village theme. హుహు. Cows, Krishna ఆ థీమ్ వచ్చారు.
house కృష్ణ. దీనికి దుపట్టా చూడండి ఎంత పర్ఫెక్ట్ సెట్ అవుతుంది, సూపర్
ఇదేనండి. ఇంకేదేసినా అంత సెట్ అవ్వదేమో.
పర్ఫెక్ట్ ఉంది ఇది. సో దీనిలో కూడా ఒక 2 డిజైన్స్ ఉన్నాయి. ఒకటి ఇది ఫారెస్ట్ థీమ్ ఉంది, ఇది ఒక విలేజ్ థీమ్ ఉంది. ఇదిగోండి మరూన్, బ్లాక్, ఫిరోజీ, రాయల్ బ్లూ. ఇదిగోండి ఫిరోజీ, ఒకటి రాయల్ బ్లూ. సో దీనికి ఇలా దుపట్టా.
యెస్.
ఇది వద్దు అంటే సెల్ఫ్ క్రీమ్, దీనికి క్రీమ్ దుపట్టా కూడా చాలా బాగుంటుంది చూడండి.
ఓకే.
సో ఈ హాఫ్ అండ్ హాఫ్లో వచ్చి దీనికి 2D చెప్తారు. 2Dలో పైన ఓన్లీ కామన్గా హాఫ్ వైట్ ఉంది, కింద కలర్స్ చేంజ్ అవుతున్నాయి. ఓకే, ఈ దుపట్టా ఎంత సూపర్ సెట్ అయింది మేడం.
అవును.
సో అస్సలు మిస్ చేయకండి, తొందరగా స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పైన నెంబర్ వస్తుంది, దానికి షేర్ చేయండి. మీరు ఆన్లైన్ ఆర్డర్ కూడా ఇవ్వచ్చు. సో ఇవి టిష్యూస్లో నేను మీకు 2 డిజైన్స్ క్రీమ్లో చూపిస్తున్నాను, ఒకటి సెల్ఫ్ డిజైన్ చూపిస్తున్నాను. ఇప్పుడు దాకా అన్ని పొజిషన్ ప్రింట్ చూపిస్తున్నాను. దీనిపైన ఎంబ్రాయిడరీ వచ్చి ఎంబ్రాయిడరీకి పొజిషన్ ప్రింట్ చేపిస్తున్నాను చూడండి.
టిష్యూయేనండి ఇది కూడా?
Tissue, only tissue, కానీ Gold tissue.
Only gold tissue.
పైన చూడండి మొత్తం థ్రెడ్ వర్క్ ఉంది, థ్రెడ్ వర్క్కి పొజిషన్ ప్రింట్ చేపిస్తున్నాను.
ఇదంతా హ్యాండ్. ఆ! ఆహా! అవును.
వెరైటీగా ఉంది, డబుల్ చేద్దాం, ఎంత బాగుంది చూడండి, కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్.
చాలా బావుంది.
సో చూడండి దీనిలో కూడా సూపర్ ఉంటుంది.
శారీస్‌కి చాలా బావుంటుంది ఇది.
సారీస్, లెహంగాస్, లాంగ్ ఫ్రాక్స్, మన దగ్గర అన్ని మల్టీపర్పస్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి.
లెహంగాస్.
మీరు ఎలా కావాలి అలా యూస్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది, జస్ట్ 900 రూపీస్ పర్ మీటర్.
హుహు.
ఇలా దీనిలో కలర్స్ చూడండి.
కలర్స్.
ఇవి అన్నిటికీ ఇలాంటివి కొంచెం మల్టీ కలర్ బ్లౌజెస్ లాగా కూడా మనం ఇది యూస్ చేసుకోవచ్చు.
అదే దుప్పట్టా లాగా వేసుకోవచ్చు అనమాట.
దుపట్టా, బ్లౌజ్ ఎలా కావాలి అలా.
బ్లౌజ్
ఇది కూడా బాగుంది చూడండి. Just 900 rupees per metre ఉంది. చాలా మంచి కలెక్షన్ ఉంది, సూపర్ ఉంది చూడండి మేడం. దీనికి ఇలా పర్ఫెక్ట్ సెట్.
పర్ఫెక్ట్ ఉంది.
నెక్స్ట్ ఇది చూడండి,
వీటి కింద కట్ వర్క్ కూడా వచ్చింది.
కట్ వర్క్ చేయించుకోండి
మీరు వన్స్ ఆ స్టిచ్చింగ్ అంతా చేయించుకుంటే ఫిట్టింగ్ అయిన తర్వాత మంచి లుక్ వస్తుంది. దీనికి లైనింగ్ అది కూడా మీరు పర్ఫెక్ట్గా సెట్ చేసుకొని వేస్తే.
చూడండి ఎంత బాగుంది మేడం. ఇది కూడా సూపర్ ఉంటుంది. సారీస్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు, లెహంగాస్, లాంగ్ ఫ్రాక్స్ దేనికైనా యూస్ చేసుకోవచ్చు. ఇది కూడా టిష్యూనే వస్తుంది. సో టిష్యూ ఫ్యాబ్రిక్లో మీకు షేడెడ్ ఉంది, ప్లేన్ ఉన్నాయి, ఇలాంటివి గోల్డ్ కామన్ పైన కూడా అవైలబుల్ ఉన్నాయి. అలానే డోలా సిల్క్ పైన ఇంకొక ఆప్షన్ ఉంది చూడండి. ఇది కూడా విలేజ్ ఫారెస్ట్ థీమ్, కానీ డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ కాంబినేషన్స్ చూడండి. చిన్న పిల్లలకి ఫ్రాక్స్కి బ్లాక్ చూడండి ఎంత బాగుంది, మెజంతా, వైలెట్, సూపర్. ఇవి అన్నీ హాఫ్ ఉన్నాయి.
యా,
ఇవి అన్ని డిజైన్ చూపిస్తున్నాను, ఇలా హాఫ్ ఉంటుంది ఇవి అన్నీ చూడండి ఇలా.
హాఫ్. ఓకే, నీ వరకు
సో ఈ డిజైన్లో ఈ డిజైన్ చూసుకోండి ఒకసారి మీరు.
మొత్తం ఎలిఫెంట్స్ అగైన్ ఫారెస్ట్ అండి ఇది కూడా.
సో దీనిలోనే different different colours, magenta, black, half white, yellow colours కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి. Royal blue, red, green super ఉన్నాయి. ఇది అయితే చాలా మంచి కలర్.
అన్నీ బాగున్నాయండి కలర్స్.
దీనిపైన మీరు కలర్ కాంబినేషన్ కూడా చూడండి మేడం, ఎంత రిచ్ కనిపిస్తుంది. సో ఇవి అన్నీ 850 రూపీస్ పర్ మీటర్ ఉంది. సో ఇవి dola silk fabrics, pen Kalamkari inspired designs, long ఫ్రాక్స్కి, సారీస్కి, లెహంగాస్కి దేనికైనా యూస్ చేసుకోవచ్చు. So please visit Swathi Fancy Stores Ramkote. Thank you.